ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా మన Sai కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్పబోతున్నారు అంటే, తల్లి, కొండంత కష్టాన్ని ఆణువంత చేసే ఈ బలవంతుడిని ఒక్కసారి తాకి చూడమ్మా, నిర్లక్ష్యం చేస్తే నీ కష్టానికి దారి దొరకకపోవచ్చు అని చెప్పి బాబాగారు ఈరోజు ఒక గొప్ప సందేశాన్ని మనందరి కోసం అందిస్తున్నారండి. ఈరోజు ఎవరైతే బాబాగారి మీద నమ్మకంతో కొండంత కష్టాన్ని కూడా అనువంత చేసేంత బలవంతుడిని ఎవరైతే తాకుతారో వారి జీవితం ఖచ్చితంగా కష్టాల నుండి బయటపడుతుంది. తల్లి, ఈ బలవంతుడి గురించి అందరికీ తెలుసు. ఎంత బలవంతుడు అన్నది నేను ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. అలాంటి గొప్ప స్థానాన్ని ఆక్రమించుకున్న ఆంజనేయ స్వామి పాదాలను పట్టుకో. ఈరోజు నువ్వు ఏదైతే కోరుకుంటున్నావో ఆ కష్టం నుండి బయటపడేలా చేస్తాడు ఆంజనేయ స్వామి. మరి ఆ అంజన్న మీద ఎవరికైతే పూర్తి విశ్వాసం ఉందో వారు వెంటనే ఆంజనేయ స్వామి పాదాలను తాకండి. జీవితం ఏ ఒక్కటి మనకు నేర్పించదు. మనకు ఎదురయ్యే మనుషులు, వాళ్ళ ప్రవర్తన, వీటి నుండే మనం నేర్చుకోవాలి. తల్లి, ఎంతో కష్టంతో ఉన్నావు. నీ బాధని తీర్చడానికే ఈరోజు నీకు ఇంత గొప్ప సందేశాన్ని తీసుకొచ్చాను. జీవితంలో ఎన్ని ఇబ్బందులు ఎదురవుతున్నా కూడా Sai మీద నమ్మకంతో నీ జీవితాన్ని గడుపుతున్నావు. Sai ఏదైనా ఒకరోజు ఖచ్చితంగా నా జీవితాన్ని మారుస్తాడు అన్న నమ్మకంతో ఇప్పుడున్న కష్టాన్ని భరిస్తున్నావు. అంతే నమ్మకంతో ముందుకు వెళ్ళు. నీ జీవితం ఎప్పుడూ కూడా సంతోషంగా ఉండేలా నేను చేస్తాను. ఈరోజు కష్టం వచ్చింది కదా అని నీ Sai ని ద్వేషించడం చాలా తప్పు. ఎందుకంటే నీ Sai ఏది చేసినా కూడా మంచే చేస్తాడు. నా బిడ్డలు బాగుండాలని చేస్తాడు. తల్లి, ఒక్కటి గుర్తుపెట్టుకో, కష్టపడి పని చేయడం నేర్చుకోవడానికి 3 సంవత్సరాలు పడుతుంది. అదే సోమరితనం నేర్చుకోవడానికి 3 రోజులు చాలు. నీ కష్టం విలువ నీకు తెలిసేలా చేయాలంటే నువ్వు కష్టపడి పనిచేస్తేనే దాని విలువ నీకు అర్థమవుతుంది. ఎవరి జీవితంలో అయితే ఓర్పు ఉంటుందో వారి జీవితం సంతోషంగా ఉంటుంది. ఓర్చుకోవడం నేర్చుకుంటే నువ్వు కూడా సుధాముడవుతావు. ఎందుకంటే నువ్వు సుధాముడైతే కృష్ణుడు కూడా నీ పాదాలు కడుగుతాడు కదా. అంతటి గొప్ప భక్తులు మనం కాలేకపోయినా భగవంతుడి పట్ల కృప, భక్తి, భయం అనేది అందరికీ ఉండాలి. భగవంతుడు ఏం చేసినా మన మంచికే అని మనం ఆలోచించాలి. మనుషులు ఒకరి గురించి ఒకరు కాకుండా ఒకరితో ఒకరు మాట్లాడుకోవడం నేర్చుకుంటే జీవితంలోని సగం సమస్యలు సులభంగా పరిష్కరించబడతాయి. ఎప్పుడైతే ఎదుటివారి గురించి తప్పుగా మాట్లాడడం, తప్పుగా ప్రవర్తించడం ఇవన్నీ చేస్తామో అప్పుడే లేనిపోని సమస్యలు సృష్టించుకుంటాము. తల్లి, నువ్వు ఎప్పుడైతే ఆత్మశుద్ధి చేసుకుంటావో ఆ క్షణం నీలోనే భగవంతుడు కనిపిస్తాడు. ఎప్పుడైతే అదే ఆత్మ శుద్ధిగా లేక ఉంటుందో ఆ క్షణం భగవంతుడు నీ ముందు ఎప్పటికీ రాలేడు. ఆత్మశుద్ధి లేకుండా శరీరాన్ని ఒక్కటే శుద్ధి చేసుకుని గుడికి వెళ్ళి భగవంతుడిని కాపాడు అని ఎంత వేడినా ప్రయోజనం ఉండదు. ఎందుకంటే నీ ఆత్మశుద్ధి ఎంతో ముఖ్యం. కాబట్టి నీ జీవితంలో నువ్వు ఏదైనా తప్పులు చేస్తున్నావు అంటే అది నీ మనస్సాక్షికి తప్పకుండా తెలుస్తుంది. వాటిని సరిచేసుకోమని నిన్ను హెచ్చరిస్తుంది. అయినా నువ్వు వినకుండా ఆ తప్పులు చేస్తే భగవంతుడు కూడా నిన్ను ఏమీ చేయలేడు. ఎన్ని కష్టాలు వచ్చినా వాటిని ఖచ్చితంగా అనుభవించాల్సిందే. నీ చేతులారా నువ్వు చేసుకున్నంత మాత్రాన భగవంతుడు మాత్రం వచ్చి ఏం చేస్తాడు చెప్పు. తల్లి, కుళ్ళిన కూరగాయలతో చక్కటి విందు భోజనం ఎలా వండలేమో అలాగే మనసు నిండా చెడు ఆలోచనలు పెట్టుకొని ఆ భగవంతుణ్ణి ఎంత ప్రార్థించినా ఆయన అనుగ్రహం మనం పొందలేము. తల్లి, ఈరోజు కొండంత కష్టం ఉన్నా కూడా అనువంత చేసే శక్తిని ప్రసాదించే ఆ ఆంజనేయ స్వామి రక్ష నీకు కలగాలి అంటే జీవితంలో ఎప్పటికీ ఓడిపోకుండా అనుకున్నది సమయానికి సాధించగలిగే శక్తిని నువ్వు అందుకోవాలి అంటే ఆ అంజన్న అనుగ్రహం నీకు కలగాలి. ఆ ఆంజనేయ స్వామి అనుగ్రహం కలగాలి అంటే ముందు నువ్వేం చేయాలి, ఏ విధంగా నువ్వు ఆరాధిస్తే ఆ అంజన్న నీకు దగ్గరవుతాడు? నిత్యము తులసి దళాలను ఆంజనేయ స్వామికి సమర్పించాలి. ఆ విధంగా సమర్పించిన వారు ఆంజనేయ స్వామి నామాన్ని నిత్యము పలుకుతూ ఉండాలి. మీ ఇంట్లో ఎలాంటి కష్టం వచ్చినా సరే మీ సమస్య తీరిపోవాలి అంటే కొద్దిగా సింధూరాన్ని తీసుకొని ఆ సింధూరంతో మీ ఇంట్లో ఉన్న ఆంజనేయ స్వామి చిత్రపటం మీద లేదా విగ్రహం మీద అర్చన చేస్తూ ఆయన నామాన్ని 108 సార్లు పలకాలి. ఈ విధంగా ప్రతి నిత్యము చేయవచ్చు. లేదు అంటే కుదరని వారు మంగళవారం రోజున, శనివారం రోజున ఈ చిన్న పరిహారాన్ని ప్రయత్నం చేయవచ్చు. ఆంజనేయ స్వామి అనుగ్రహం నిండుగా ఉండాలి, కలగాలి, మా సమస్యలన్నీ తీరిపోవాలి, అందరూ బాగుండాలి, మేము కూడా సంతోషంగా మా వాళ్లతో బాగుండాలి అనుకుంటే ఈ పరిహారాన్ని ప్రయత్నం చేయండి. ఆ సింధూరంతో మీరు అర్చన చేసిన తర్వాత ఏదైనా ఒక చిన్న గిన్నెలో పెట్టుకొని దానిని నిత్యము మీరు ధరించాలి. ఆ విధంగా ధరిస్తే మీకు శ్రీరామ రక్షగా ఆ భగవంతుడు తోడుగా ఉంటాడు. మీరు ఏదైనా ఒక పని మీద బయటకి వెళ్ళేటప్పుడు హనుమాన్ని తలుచుకొని ఏదైనా ఒక చిన్న మంత్రాన్ని చెప్పుకొని, లేదా ఏ మంత్రము రాకపోతే హనుమాన్ నామాన్ని పలుకుతూ ఆ సింధూరాన్ని ధరించిన తర్వాత మీరు బయటికి వెళ్ళండి. ఏ పని కోసమైతే మీరు బయటికి వెళతారో ఆ పనిలో విజయం మీకు కలుగుతుంది. ఎలాంటి ఆపద రాకుండా ఆ భగవంతుడు కాపాడుతూ వస్తాడు. తల్లి, కొంతమంది కావాలనే సమస్యలనేవి సృష్టించుకుంటూ ఉంటారు.
నోరు అదుపుగా ఉంటే ఊరు కూడా మంచిగా కనిపిస్తుంది. నీ నొప్పిని నువ్వు గ్రహిస్తేనే నువ్వు ప్రాణాలతో బ్రతికి ఉన్నావని అర్థం. ఇతరుల నొప్పిని కూడా నువ్వు గ్రహించగలుగుతున్నావు అంటే నీలో మానవత్వం ఇంకా మిగిలే ఉంది అని అర్థం. కాబట్టి నువ్వు ఏ విధంగా బ్రతకాలి అన్నది కూడా నీ చేతుల్లోనే ఉంటుంది. ప్రేమ ఉన్న చోట అహం ఉండకూడదు. స్నేహం ఉన్న చోట విలువలు అడ్డు ఉండకూడదు. బంధం ఉన్న చోట ధనం, భేదం ఇలాంటివి ఉండకూడదు. బాధ్యత ఉన్న చోట బరువుగా ఎప్పటికీ భావించవద్దు. మంచిని శత్రువు చెప్పినా కూడా వినాలి. అదే చెడుని మిత్రుడు చెప్పినా కూడా వినకూడదు. నీ జీవితంలో ఏదైనా కోల్పోయావు లేదా ఏదైనా సాధించాలి, తిరిగి ఆ బంధాన్ని నేను దక్కించుకోవాలి, లేదా నేను ఒక చిన్న ఇల్లు కట్టుకోవాలి, లేదా నేను కొద్దిగా భూమిని కొనాలి, లేదా నాకు సంతానం కలగాలి, లేదా ఎన్నో రోజులుగా అడుగుతున్న ఒక ఉద్యోగం, ఆ ఉద్యోగం నాకు ఇప్పించేస్తే బాగుంటుంది బాబా అని నా ముందు అడుగుతున్నావు కదా, ఆ సమస్య తీరిపోవాలని నీకు ఈ చిన్న సందేశాన్ని అందించానమ్మా. జీవితం అనేది ప్రతి మనిషికి ఒక గుణపాఠం. పడిపోవటం, పైకి లేవటం, నీకు టైం రావటం, మళ్ళీ కొత్త యుద్ధాలు మొదలు కావటం, ఇవి అందరి కథలోనూ ఒక భాగమే కావచ్చు. వాటి అన్నింటినీ దాటి ఒక వ్యక్తిత్వం నిర్మించుకోవాలి. ఏం జరిగినా తట్టుకొని నిలబడేలా నన్ను నువ్వు తయారు చేసుకో. అంతటి శక్తిని నీకు నేను ప్రసాదిస్తాను. తల్లి, నువ్వు ఎప్పుడూ నా నామాన్ని జపిస్తూ ఉంటావు. అందుకే నువ్వు నాకు ఎంతో ప్రియమైన భక్తురాలివి. ఈరోజు నా మీద నమ్మకంతోనే కదా అక్కడున్న హనుమంతుడిని తాకమని చెప్తే తాకావు. మరి ఆ సమస్య తీరిపోవాలనే కదా నీకు ఈ సందేశం ఇచ్చాను. ఈ చిన్న పరిహారం నీ జీవితంలో చేస్తే మార్పు రావచ్చేమో, ఏదైనా సమస్య ఉంటే పోతుందేమో. ఎందుకు మనం ఎప్పుడూ నెగిటివ్గా ఆలోచించాలి? ఒక్కసారి భగవంతుడి పాదాలు పట్టుకొని చూస్తే ఏమవుతుంది? ఆ భగవంతుడిని ఆశ్రయించిన వారు ఎప్పుడూ ఓడిపోలేదు. మరి ఎందుకు మనం ఆలోచించాలి? నువ్వు గెలిచే వరకు నీ కథ ఎవ్వరికీ అవసరం లేదు, ఎవరూ వినిపించుకోరు కూడా. నీ కథ ఎవరికైనా చెప్పాలి అన్నా వినాలి అన్నా ముందు నువ్వు గెలవాలి కదా. అందుకే ఏదైనా చెప్పాలి అనుకుంటే ముందు భగవంతుడి ముందు మాత్రమే చెప్పుకో. మిగతాదంతా కథ ఆయనే నడిపిస్తాడు, అందరికీ తెలిసేలా చేస్తాడు. మరి తల్లి, చేతి నిండా డబ్బు లేకున్నా పర్వాలేదు, అణువంత భగవంతుడి అనుగ్రహం ఉంటే చాలమ్మా. నీకన్నా అదృష్టవంతులు ఇంకెవ్వరూ ఉండరు. నాకు భగవంతుడి అండ ఉంది అని నువ్వు విర్రవీగవచ్చు. కాలం ఎప్పుడూ మంచివారికి తోడుగా నిలబడకపోయినా దైవం ఎప్పుడూ తోడుగా ఉంటుంది. ఆలస్యం కావచ్చేమో కానీ ఇది అక్షర సత్యం తల్లి. ఈ భగవంతుడు సదా నీతోనే ఉంటాడు. భగవంతుని పట్ల నువ్వు కృపగా ఉండాలి. ఆ భగవంతుడు నిన్నే చూస్తూ ఉంటాడు. నువ్వు చేసే పనులను గమనిస్తూ ఉంటాడు. మంచైనా చెడైనా అన్నీ చూస్తాడు. నువ్వు కష్టంలో ఉన్నప్పుడే నన్ను ఆశ్రయించవచ్చు. సంతోషంలో ఉన్నప్పుడు మర్చిపోతావేమో, కానీ నేను నీకు గుర్తు చేస్తూనే ఉంటాను. ఏ సమయమైనా సరే భగవంతుణ్ణి ఎప్పుడు ఎలాంటి పరిస్థితి వచ్చినా కూడా విడవకూడదు. అందరూ నీతో ఉన్నప్పుడు భగవంతుని దృష్టి నీపై ఉందని సంతోషంగా ఉండాలి. ఏకాకి అయినప్పుడు భగవంతుడే నీతో ఉన్నాడన్న నమ్మకంతో బ్రతకాలి. మళ్ళీ నువ్వు ఎప్పుడు ధర్మబద్ధంగా నడుచుకోవాలి, సహనంతో ఉండాలి, అందరితో ప్రేమగా ఉండాలి. ఎవరైనా నీ ఇంటికి భిక్షతో వచ్చి ఏదైనా అడిగితే నీ వల్ల అయ్యింది ఇచ్చి పంపాలి. అంతేకాని కసురుకొని వారిని వెనక్కి తిరిగి పంపకూడదు. వారి రూపంలో నేనే రావచ్చు. ధర్మం వైపు వేసే ప్రతి అడుగు దైవ దర్శనం కంటే గొప్పగా ఉంటుంది. కాబట్టి ధర్మబద్ధంగా నువ్వు నడుచుకో. జీవితంలో అన్ని విజయాలు నీకు కలిగేలా చేస్తాడు ఆ భగవంతుడు. ఈ Sai ఉన్నంత వరకు నిన్ను రక్షణ కవచంగా కాపాడుతూ వస్తాడు. నీ స్థాయి పెరగడం కోసం ఎదుటి వాళ్ళని తొక్కివేయడం మహాపాపం. అది మళ్ళీ తిరిగి నీకే చుట్టుకుంటుంది. కారణం లేని కోపం, గౌరవం లేని బంధం, బాధ్యత లేని యవ్వనం, అలంకరణతో వచ్చే అందం ఎక్కువ కాలం నిలబడకపోవచ్చు. కానీ నువ్వు ఎప్పుడైతే బాధ్యతతో ధర్మబద్ధంగా నడుచుకుని నీ జీవితాన్ని కొనసాగిస్తావో ఆ రోజు ఖచ్చితంగా నువ్వు ఒక గొప్ప స్థాయిలో అందరికీ కనిపిస్తావు. ఒకరు నీకు చెడు చేసినంత మాత్రాన నువ్వు వారికి చెడు చేయనవసరం లేదు. ఎవరైతే నీకు చెడు చేయాలని చూశారో వారికే తిరిగి అది గుచ్చుకుంటుంది. ఏదైనా సరే కర్మ అనేది తిరిగి ఖచ్చితంగా నీ ముందుకు వస్తుంది. నువ్వు చేసిన మంచి అయినా చెడు అయినా కర్మలు మాత్రం తిరిగి తిరిగి అక్కడికే చేరుకుంటాయి. నువ్వు మౌనంగా భరిస్తున్నంత కాలం నీ వల్ల ఏదీ కాదు అని అర్థం కాదు. చేతకానిది అంతకన్నా కాదు. ఎన్నో జవాబులు దాగి ఉన్న ఒక సముద్రం లాంటిది మౌనం. కాబట్టి మౌనంగా ఏదైనా సరే భరించినంత కాలం ఏ సమస్య రాదు. తల్లి, నిన్ను ఎవరైనా మోసం చేశారని నువ్వు బాధపడుతూ కూర్చుంటే ఆ బాధ నీకు రెట్టింపవుతుంది. ఒకరి మోసం బయటపడ్డ తర్వాత నిలదీయడానికి కూడా నువ్వు ప్రయత్నించకూడదు. ఎందుకంటే వాళ్ళు చేసింది కరెక్టే అని సమర్థించుకోవడానికి తిరిగి నీపైనే నిందలు వేయడానికి వెనకాడరు. కాబట్టి అలాంటి వారితో నువ్వు జాగ్రత్తగా ఉండాలి. ఎన్నో అవమానాలు పడ్డా కూడా ఆ అవమానాలన్నీ నీకేమీ గుచ్చుకోవు. పైనున్న భగవంతుడు అన్నీ చూస్తూ ఉంటాడు. బంధం పేరుతో బాధ పెట్టే వారిని, స్నేహం పేరుతో చెడగొట్టే వారిని జీవితంలో దూరం పెట్టడమే మంచిదవుతుంది. నీ జీవితంలో కూడా అలాంటి వారు ఉంటే కాస్త జాగ్రత్తగా ఉండమని చెప్తాను. అబద్ధంలో ఉన్న భయం కంటే నిజంలో ఉన్న ధైర్యమే చాలా గొప్పది.
తప్పుడు మార్గంలో ఉన్న ఆనందం కన్నా నిజాయితీలో ఉండే గర్వం చాలా గొప్పది తల్లి. నువ్వు ఎంత నిజాయితీగా బ్రతకగలిగితే నీ జీవితం అంత ఆనందంగా ఉంటుంది. అబద్ధాలు, మోసాలతో కీర్తి ప్రతిష్టలు ఎంత గొప్పగా నిర్మించుకున్నా కూడా అవి కుప్పకూలిపోవడానికి ఒక్క నిజం చాలు. అందుకే కష్టమైనా సరే నీతిగా బ్రతకడమే మనిషికి ఉత్తమమైన మార్గం. నువ్వు ఎప్పుడూ ఆ మార్గంలో నడచాలన్నదే నా ప్రయత్నం. ఏదీ శాశ్వతం కాదు. నిన్ను నువ్వు ఒత్తిడికి గురి చేసుకోవద్దు. ఎంతటి గడ్డు పరిస్థితి అయినా సరే మారిపోక తప్పదు. కొంతకాలం ఏదైనా సరే ఓర్చుకొని చూడు. అది తాత్కాలికమని గుర్తించుకో తల్లి. విజ్ఞానం అనేది మనల్ని శక్తివంతుల్ని చేస్తే మంచి వ్యక్తిత్వం మనకు గౌరవాన్ని కలిగేలా చేస్తుంది. నువ్వు ఎప్పుడు మంచి గౌరవంతో బ్రతకాలి. బలం ఉండాల్సింది నీ చేతి కండల్లో కాదు, నీ ఆలోచనల్లో ఉండాలి. నువ్వు మాట్లాడే తీరు ఇతరులకు బాధ పెట్టేవిలా ఉండకూడదు. అందరినీ ఆనందపరిచేలా ఉండాలి. ఇతరులతో ఏ విధంగా ప్రవర్తిస్తున్నావు అన్నది కూడా నీ బుద్ధి బలమేంటో నిర్ణయిస్తుంది. ఈరోజు నీకొచ్చిన కష్టం చిన్న చిరునవ్వుతో ఎదుర్కోగలిగితే అదే నీకు విజయం వైపు దారి చూపిస్తుంది. కోపం వచ్చినప్పుడు మనసుతో పోరాడు, మనిషితో కాదు. సమస్య వచ్చినప్పుడు కాలంతో పోరాడు, కన్నీటితో కాదు. జీవితం అందరికీ ఒక పాఠం నేర్పిస్తుంది. నవ్వుతూ భరిస్తేనే నీకు నవ్వు మాత్రమే మిగులుతుంది. ఎప్పుడైతే నువ్వు ఏడ్చుకుంటూ భరిస్తూ ఆ భరించలేని బాధని అనుభవిస్తూ ఉంటే ఎప్పటికీ నిన్ను ఏడ్చుకుంటూ ఉండేలాగే చేస్తుంది. మనిషికి నిలబడడం తేలిక, కానీ పరిగెత్తడం చాలా కష్టం. అదే మనసుకు పరిగెత్తడం తేలిక, నిలబడడం చాలా కష్టం. అంటే మనం ఊహాగానంలో ఎన్నో ఊహించుకుంటాం. ఇది జరగాలి, మన జీవితంలో ఇది ఉంటే బాగుంటుంది, నేను కూడా ఆ పుణ్యక్షేత్రానికి వెళ్ళి ఉంటే బాగుండేది, ఎప్పుడు ఆ భగవంతుడు దారి చూపిస్తాడా అన్న ఆశతో మనం ఎన్నో కలలు కంటాం, ఎన్నో ఊహించుకుంటాం. మనసన్నది అంత తేలికగా పరిగెడుతుంది. అదే మన నిజ జీవితంలో జరగాలి అంటే ఎన్నో ఇబ్బందులు పడుతూ ఉంటాం. ఒకసారి బాబాగారిని చూడాలి అని ఎంతోమంది పరితపిస్తూ ఉంటారు. ఎంతోమంది భక్తులు బాబాగారిని కనీసం నా జీవితంలో ఒక్కసారి అయినా షిరిడీలో అడుగుపెట్టే కలిగించకపోతాడా అని ఎదురు చూసే భక్తులు చాలామంది ఉన్నారు. కానీ ఇంతవరకు బాబాగారి భక్తులు అయ్యి ఉండి కూడా ఒక్కసారైనా Shirdi చూడలేని వారు చాలామంది ఉంటారు. నిజంగా అలాంటి వారికి అంటే వారి జీవితంలో ఎన్ని ఇబ్బందులు వచ్చినా సరే Sai నామాన్ని పలుకుతూ, Sai చెప్పినట్టుగా నడుచుకుంటూ, Sai బాటలో నడిచే వారికి తప్పకుండా భగవంతుడు సదా తోడుగా ఉంటాడు. ఎందుకంటే వారు ప్రత్యేకంగా Shirdi కి రానవసరం లేదు. బాబాగారే స్వయంగా భక్తుల కోసం సప్త సముద్రాలైనా సరే దాటి వారి కోసం రాగలడు, వారి కోసం వెళ్ళగలడు. వారితో సదా బాబాగారు ఉంటారు. ఎందుకంటే అలాంటి వారు బాబాగారిని పూర్తిగా నమ్ముతూ బ్రతుకుతూ ఉంటారు కాబట్టి అలాంటి వారికి భగవంతుడి తోడు ఎప్పుడూ ఉంటుంది. దుఃఖం వచ్చినా సంతోషం వచ్చినా నీ వ్యక్తిత్వాన్ని నువ్వు మార్చుకుంటే మాత్రం జీవితంలో ఎప్పటికీ ముందుకు వెళ్ళలేవు. ఎప్పుడూ ఒకేలా నువ్వు బ్రతకగలిగితేనే నీ జీవితం ఆనందంగా ఉంటుంది. ఈరోజు నీ Sai చెప్పినట్టుగా హనుమంతుడిని తాకమని చెప్పాను. కొండంత కష్టమున్నా సరే అణువంత చేసే బలవంతుణ్ణి తాకమ్మా. నువ్వు ఎన్నో ఏళ్లగా ఇబ్బంది పడుతున్న ఆ కష్టం నేటితో తీరిపోతుంది. నీకు ఈ బలవంతుడు తోడుగా ఉంటాడు, రక్షణగా ఉంటాడు. మరి నేను చెప్పినట్టుగా చేసి చూడు, జీవితం ఖచ్చితంగా మారుతుంది. నమ్మకంతో ప్రయత్నం చెయ్యి అని చెప్పి బాబాగారు ఈరోజు ఒక గొప్ప సందేశాన్ని అలాగే ఒక చిన్న పరిహారాన్ని కూడా అందించాడండి. ప్రతి ఒక్కరూ కూడా ప్రయత్నం చేసి నచ్చిన వాళ్ళందరూ కూడా శ్రద్ధ సబూరి అని కమెంట్ చేయండి. ఈ పరిహారం చేసిన తర్వాత మీ జీవితాలలో ఎలాంటి మార్పు వచ్చినా వెంటనే ఈ వీడియో కింద కమెంట్ చేయండి. మళ్ళీ రేపటి వీడియోలో కలుసుకుందాం. అంతవరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు. సర్వం శ్రీ సాయినాథార్పణమస్తు.